Sir నమస్తే అండి.
నమస్తే.
సార్ ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నేను ఆస్ట్రేలియా సపోర్ట్ సిబిఎన్ గ్రూప్ ఓటేయడానికి వచ్చాను.
ఓటు వేయడానికి ఆస్ట్రేలియా నుంచి. Sir by your good name Hari. Yes సార్, నా ఇక్కడ చూస్తే కనుక విదేశాల నుంచి కూడా వచ్చి ఈసారి ఓటేయాలని చెప్పి ఎన్ఆర్ఐలు ఎందుకు భావించారనుకోవచ్చు అంటారు?
అవును, Hari నా పేరు. మేము being living in overseas country, we know what is democracy, what is progress, how a country should grow. India ఈరోజు ఎకనామికల్లీ ఫిఫ్త్ పొజిషన్కి వచ్చింది. స్టేట్ మాత్రం మైనస్ ఫైవ్లోకి వెళ్తుంటే చూస్తూ బాధపడినాం. ఎందుకంటే మేము ఇక్కడ పుట్టి పెరిగి చదువుకుని ఇక్కడ గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుకుని మేము బయటికి వెళ్ళిన వాళ్ళం. అటువంటిది రాష్ట్రం ఒక బ్యాక్వర్డ్ దీంట్లోకి వెళ్ళడాన్ని చాలామంది ఎన్ఆర్ఐస్కి గుండె పిండి వేసింది. Chandrababu నాయుడు గారి క్యాలిబర్ తెలిసిన వాళ్ళం మేము. ఎందుకంటే ఫారిన్ లీడర్స్ని చూసిన వాళ్ళం. ఆ స్టైల్లో ఒక చీఫ్ మినిస్టర్గా కాదు, he was a chief executive.
Yeah
ఒక స్టేట్కి చీఫ్ ఎగ్జిక్యూటివ్గా ఆయన చేస్తున్న దాన్ని మేము ఆల్రెడీ ఎక్స్పోజ్ అయి ఉన్నాం కాబట్టి వెస్ట్రన్ వరల్డ్కి మేము రికగ్నైజ్ చేసాం. ఇప్పుడు హైదరాబాద్ ఏముందండి, ఇరవై ఐదేళ్ల కింద ఏముంది? ఈరోజు Hyderabad is a mega city. మరి మన రాష్ట్రంలో పిల్లగాళ్ళు ఇక్కడ చదువుకుని ఎక్కడో పక్క స్టేట్కి వెళ్ళి ఉద్యోగాలు చేసుకునేదానికి ఆయన ఇక్కడ ఉండుంటే ఇక్కడ మెగా సిటీలు అవుతాయి కదా.
అంటే ఇక్కడ దీని గురించి అయితే కనుక ఒక స్ట్రైట్కి వచ్చిందండి. మరి గతంలో ఈ గుడివాడ అమర్నాథ్ ఒక వ్యాఖ్య అయితే చేశారు, ఆ బాగా చదువుకున్న వాళ్ళు చెన్నై వెళ్ళిపోతారు, లేదంటే బెంగళూరు వెళ్తారు, లేదంటే హైదరాబాద్ వెళ్తారు, ఇక్కడ ఉన్న వాళ్ళకి మామూలు ఉద్యోగాలు మేము కల్పిస్తున్నాం కదా అన్నారు కదా. ఎలా చూడాలంటారు అసలు ఈ నిర్లక్ష్యపు ధోరణి?
చూడ చూడవలసింది ఏంటంటే వా ప్రతి ఇండివిజువల్ టాలెంట్ని బట్టి వాళ్ళకి అకామిడేట్ చేసే ఎంప్లాయ్మెంట్ రావాలి. అందరూ ఉద్యోగాలు చేయాలి వాళ్ళ వాళ్ళ క్యాలిబర్కి సంబంధించినట్టు. నేనున్నా అండి, నేను ఒక కంపెనీలో సీనియర్ మేనేజ్మెంట్లో పనిచేస్తా. నాకు ఇక్కడ ఏదో ఆర్డినరీ జాబ్ చూపిస్తే నా క్యాలిబర్కి ఆమె గోల్డ్ మెడలిస్ట్. ఎట్లుంటాం మేము ఇక్కడ? అదే ఆ రోజుల్లో మాకు ఇచ్చుంటే మేము బయటికి వెళ్ళే వాళ్ళం కాదు. సో ఆ లెవెల్ చూడగలిగిన ఒక ఒక విజన్ ఉన్న మనిషి బాబు. That is what N R Is think about. ఈరోజు ఓవర్సీస్లో ఉన్న చాలామంది IT వాళ్ళందరూ బాబుని దేవుడిగానే చూసుకుంటారు. ఇది కులం వాటికి సంబంధించిన విషయం కాదు. ఎకానమీ గ్రోత్, అందరూ ఉద్యోగాలు చేయాలి, అందరూ పన్నులు కట్టాలి, అప్పుడే కదా దేశం అభివృద్ధి చెందుతుంది. విదేశాలు ఎందుకు అభివృద్ధి చెంది? That is the reason. ఆయన ఆ విజన్ తోటి he worked. మేమందరం అదన్నీ ఎక్స్పీరియన్స్ చేసాం, ఈయన చేసింది చూసాం. అయ్యేసరికి ఈ జరుగుతున్నది చూసేసరికి అందరం బాధపడడం అన్నది జరిగింది. ఆ బాధని మనం ఎట్లయితే ఇంప్లిమెంట్ చేయాలో, నా ఓటు హక్కును నేను వినియోగించుకోవాలని చాలామంది ఎన్ఆర్ఐలు వచ్చారు రిటర్న్.
నిన్న రిజల్ట్ వస్తున్న తరుణంలోనే ఏదైతే ఒక సెక్షన్ ఆఫ్ మీడియాలో ఒక సెక్షన్ ఆఫ్ మీడియాలో ఏదేం లేదు, సాక్షి ఛానల్లో అండి, ఒక యాంకరు, ఒక అనాలిసిస్టు ఇద్దరు కలిసి, అనలిస్టు ఇద్దరు కలిసి చేసిన వ్యాఖ్యల్లో ఒక తీవ్రమైన వ్యాఖ్య నేను అడుగుతాను, మీరు దానికి నాకు సమాధానం చెప్పాలి తప్పనిసరిగా. ఎన్ఆర్ఐలకి హైదరాబాద్లో ఉండే వాళ్ళకి ఆంధ్రప్రదేశ్లో ఏం పని, ఇక్కడికి వచ్చి వాళ్ళు పనిచేయాల్సిన అవసరం ఏముంది అంటూ సాక్షి ఛానల్లో వాళ్ళు అడిగిన ప్రశ్న, దానికి కేఎస్ ప్రసాద్ అనే ఎనలిస్ట్ చేసిన వ్యాఖ్యలను అసలు ఎలా చూడాలంటారు?
అది చాలా తప్పండి. ఎందుకంటే నా పుట్టిన ఊరు, నా చుట్టాలున్న ఊరు, నా మిత్రులున్న ఊరిలో నాకంటూ సూటబుల్ ఎంప్లాయ్మెంట్ దొరికితే నేను బయటికి వెళ్ళేవాడిని కాదుగా, ఇక్కడే ఉండేవాడిని. ఇక్కడున్న సుఖం నాకు విదేశంలో ఏమి ఉండదు. విదేశంలో కారు ఉంటుంది, పెద్ద బిల్డింగ్ ఉంటుంది, నీట్గా రోడ్లు ఉంటాయి, అన్నీ ఉంటాయి. కానీ నా చుట్టాలు, నా ఫ్రెండ్స్, నా నేను పుట్టిన వాతావరణం అయితే లేదుగా.
నేటివిటీ మిస్ అవుతాం
నేటివిటీని నేను టోటల్గా మిస్ అవుతున్నా. అందుకే ఇప్పటికి కూడా మేము రెండు మూడు నెలలకు ఒకసారి వచ్చి వెళ్తూనే ఉంటాం. ఓకే, అది ఆ కాన్సెప్ట్ అర్థం చేసుకోలేని రోజు ఎంత పెద్ద వ్యాఖ్యాత అయినా నా దృష్టిలో not valuable.
అంటే అసలు ఇలాంటి వ్యాఖ్యలు చేయడాన్ని ఓటమి జీర్ణించుకోలేక వాళ్ళు ఇలాంటి వ్యాఖ్యలు చేశారనుకోవచ్చు అంటారా?
ఇదే అండి ఇండివిజువల్. ఆ రోజు వాళ్ళు బెడ్లో ఏ సైడ్ నుంచి దిగారో, ఏ మూడ్లో ఉన్నారో దాన్ని బట్టి ఉంటుంది. ఎంత ఎడ్యుకేటెడ్ అయినా కానీ ఒకసారి పేషెన్స్ కోల్పోయి బ్లడ్ ప్రెషర్ ఎక్కువ ఉన్న రోజు ఇంకో టైప్లో మాట్లాడతారు, రేపు ఇంకోలా మాట్లాడతారు. ఓకే, కానీ మనం ఎప్పుడైనా మనం పుట్టి పెరిగిందంతా ఒక క్వాలిటీ ఆఫ్ లైఫ్ కోసం. ఆ క్వాలిటీ ఇక్కడ తెస్తే అందరం ఎందుకు వెళ్తామండి బయటికి?
సరే,
ఇక్కడ దొరికినంత మంచి ఇడ్లీ విదేశంలో దొరకదు. ఇక్కడ మా అమ్మ పెట్టిన ఫుడ్ నాకు అక్కడ దొరకదు. కన్న తల్లి ఊరు ఇది, ఇక్కడికే వస్తాంగా
అంటే కన్నతల్లి రుణం తీర్చుకోవడానికి ఈసారి ఎన్ఆర్ఐలు కానీ హైదరాబాద్ వాసులు కానీ మొత్తం ఒకసారిగా వచ్చి ఓటింగ్ శాతాన్ని పెంచారనుకోవచ్చు అంటారా?
డెఫినెట్గా. ఎందుకంటే నాకు తెలిసి సపోర్ట్ సిబిఎన్ గ్రూప్ నుంచి ఆస్ట్రేలియా నుంచి మూడు వేల మంది వచ్చారు.
మూడు వేల మంది
ఎస్, అమెరికా నుంచి అయితే లక్షల్లో వచ్చారు నాకు తెలిసి న్యూస్లో విన్నది. ఏ మేము అప్పుడప్పుడు ఎన్ఆర్ఐని చూసినప్పుడు మాట్లాడుతూనే ఉంటాం, హైదరాబాద్లో ఎయిర్పోర్ట్లో మాట్లాడుతూ ఉంటాం. అందరూ వచ్చింది ఇది వేయడానికే.
ఓటేయడానికి దాదాపు
తర్వాత ఇంకోటి, ఈ పర్టికులర్ టైంలో ఫ్లైట్స్ are very expensive. రెండు వేల ఐదు వందల డాలర్ల టికెట్లు పెట్టుకుని వచ్చాం.
ఈచ్ వన్ ఒక్కొక్క టికెట్ రెండు వేల ఐదు వందల డాలర్లు
ఒక్కొక్క టికెట్ ఐదు వందల డాలర్ల టికెట్లు పెట్టుకుని వచ్చాం. సపోర్ట్ సిబిఎన్, సేవ్ ఆంధ్రప్రదేశ్.
కాదు. అంటే
ఆంధ్రప్రదేశ్ సువర్ణ ఆంధ్రప్రదేశ్గా మార్చగలిగిన వ్యక్తి ఆయనే.
అంటే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే కనుక వాళ్ళు చెప్తుంది కులాన్ని సపోర్ట్ చేసుకోవడానికి వచ్చారంటున్నారు.
ఇక్కడ కులం లేదండి. నా కులం ఏముందండి? నా కులం ఎవడికి తెలుసు? కులాలు కాదండి, humanity. Okay, humanity is the first. మనం ఇవి క్రియేట్ చేసుకున్నాం. We are human beings. Caste అని మనం చేసుకుంది. విదేశాల్లో అవి లేవే. ఇక్కడ వెళ్ళినంత మంది చర్చిలకు విదేశాల్లో ఎవడు వెళ్ళడు. క్రిస్టియానిటీ ఉంది అక్కడ.
Yeah
అందుకని don't bring casteism, religion or anything. Here we need to see the progress, growth and happiness of the people living here.
sir, what are you expecting from C B N?
C B N నుంచి నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నది what he did in ఇంతకుముందు కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లో ఎట్లయితే డెవలప్ జరిగిందో, especially Hyderabad type mega cities తెచ్చాడో, ఆంధ్రాలో కూడా యూనిఫామ్గా ఆయనకి తెలుసు, he has got the knowledge. Okay, ఆ టైప్లో డెవలప్ చేసి ఇక్కడ జనాలు బయటికి వెళ్ళకూడదు. మన ఊరండి ఇది. మా ఊర్లో ఇస్తే మేము రిటర్న్ రామా ఎన్ఆర్ఐలో ఇన్వెస్ట్ చేయడానికి? ఈరోజు భయపడుతున్నాం మేము ఇక్కడికి వచ్చేమన్నా ఇన్వెస్ట్ చేయడానికి.
అంటే మీరు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారా Chandrababu నాయుడు గారు ఏదైతే కనుక హైదరాబాద్ లాంటి సిటీని, దాన్ని తలదన్నే సిటీని ఆంధ్రాకి అందించగలరని?
నాకు చాలా నమ్మకం ఉంది. ఆయన సీవీలోనే ఉందండి అది. ఆయన సీవీ చాలు. He's a chief executive, is not a chief minister,
Not a not a C M,
not C M, he's a C E O.
C E O of Andhra అంటారు.
Yes, C E O of Andhra. Chief మినిస్టర్లు వద్దు మనకి. వేరే దేశాల్లో చీఫ్ మినిస్టర్ పదవులు లేవు. They call them as premiers.
Yeah,
Okay, we need a C E O. He is the C E O
is the one and only C E O of Andhra అంటారు.
Andhra. ఒకానొక రోజుల్లో మోడీ కన్నా పైన ఉన్న మనిషి ఆయన. ఓకే, ఈ రోజు చక్రం తిప్పే లెవెల్కి మళ్ళీ వచ్చాడు ఆయన. సో మా మా ఎన్ఆర్ఐలకి అందరికైతే we we strongly support. We have got two hundred percent confidence on Chandrababu and with Pawan Kalyan joint power star and పైన మోడీ ఉన్నాడు. That is enough for us.
Sir, ఇది సన్ రైజ్ సిటీ ఏదైతే సన్ రైజ్ స్టేట్ ఉందో ఈసారి సన్ షైన్ స్టేట్గా మారుతుందని మీరు భావిస్తున్నారా?
డెఫినెట్గా డెఫినెట్గా భావిస్తున్నాం. మేము అందరం వచ్చి మళ్ళీ ఇన్వెస్ట్మెంట్లు చేయడానికి కూడా రెడీగా ఉన్నాం.
Thank
దీనికోసం ఎదురు చూస్తున్నాం మేము.
దీనికోసం ఎదురు చూస్తున్నారు.
ఒక కడుపులో ఆవేదన పెట్టుకుని ఎదురు చూస్తున్నాం.
Okay sir, thank you.
Thank you.